ఏం చెప్తే పెద్ద జత?
Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి 16వ తేదీ 12వ నెల 2022 జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు మరి.
రాగలరు రాగలరు. అవి అన్ని బయటకు వచ్చిలేవు అనమాట. చిన్నప్పటి నుండి ఒకటే బ్యాచ్ అయ్యింది కాబట్టి బయటకు వస్తే కావిరి ఎంచుకో, పాల పండ్లు ఉన్నాయి చెప్పి.
ఫ్రెండ్స్, మరి కేవలం 6 పళ్ళతో ఉన్నాయి. చూశారు కదా, ఈ విధంగా ఉన్నాయి.
నువ్వు నమ్ముతావో లేదో కొన్ని కొనుక్కో. మనకి ఎద్దులోళ్ళు తెలిసిన వాళ్ళు, ఇంట్లో పిల్లోళ్ళు ఆడోళ్ళు మనకి చేతి పట్టించినారు. ఆ ధైర్యం మీద నేను మీకు చెప్తున్నా. నానేం పరసల్లో సంతల్లో తెచ్చింటే నమ్మను నేను కానీ. ఈడే తీసినాం చూడు, డైరెక్ట్ నువ్వు నమ్ముతావో లేదో. ఇప్పుడు మనము అవి గడ్డి తింటే మనము తప్పు చెప్పే కాయలే. సంతల్లో పరసల్లో అయితే 50 50 పట్టిస్తారు, మనం నమ్మలేము. ఈ ఊర్లో తెచ్చినాం. మొత్తం 10 రూపాయలు పట్టించుకుంటే మీరు నమ్మితే నమ్ము.
ఏం చెప్పారు కార్ రేటు? 1.25. ఆరు ఆరు పళ్ళే కదా ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,25,000, 1,25,000 అని చెప్తున్నారు. మంచి ఎవరెవరి బేరాలు జరుగుతున్నట్టున్నాయి. మరి వీరి లొకేషన్ వచ్చేసి రాతన వాసులు. ఫ్రెండ్స్, మరి మీరు లోడ్ దింపిన వీడియో కూడా చూశారు కదా. మరి లోడ్ లేకే మరి ఇవే టాప్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. హై స్పీడ్ రేసింగ్ బుల్స్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మీకైతే ఈ వీడియోలో. రాతన గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. ఆ పెద్ద అయినవి. వారి నెంబర్ కోసం కింద టైటిల్ నెంబర్ అయితే ఉంది ఫ్రెండ్స్. మరి వారు ఇప్పుడు ప్రస్తుతానికి బిజీగా ఉన్నారు. మన తర్వాత ఆల్రెడీ నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.